హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు జాంగ్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు ఏదో ఒకటి చేయమని అడుగుతారు. దానికోసం వడపిండి, షుగర్, కార్న్ఫ్లోర్ మూడు కూడా సేమ్గా ఒకటే క్వాంటిటీలో తీసుకోవాలి. ఒక్క స్పూన్ శనగపిండి, కొంచెం బేకింగ్ సోడా, కొద్దిగా ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్, మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. ముందుగా వడపిండిని మనం మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత కార్న్ఫ్లోర్ కూడా దాంట్లోకే వేసుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి కార్న్ఫ్లోర్ కూడా వేసేసాను. తర్వాత ఒక స్పూన్ శనగపిండి కూడా వేస్తున్నాను. తర్వాత బేకింగ్ సోడా కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేయండి. తర్వాత ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, కానీ జాంగ్రీకి ఫుడ్ కలర్ వేస్తేనే బాగుంటుంది చూడ్డానికి ఆరెంజ్గా. చిటికెడు సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఉండలు లేకుండా నీట్గా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలపండి. ఇది బజ్జీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. నీట్గా మొత్తం అంతా అన్నీ కలిసేలాగా ఉండలు లేకుండా కలుపుకోండి. చక్కగా ఈ విధంగానే మొత్తం అంతా కలిపేసి టెక్స్చరు ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. బజ్జీ పిండి కన్నా కొంచెం గట్టిగా ఉండాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి షుగరు అలాగే ఆయిల్ రెండు ఒకసారే పెట్టేసుకోవచ్చు. షుగర్ మునిగేంత వరకు వాటర్ పోయండి, సరిపోతుంది. ఇది గులాబ్ జామ్ పాకం వస్తే చాలండి, ఎక్కువ రావక్కర్లేదు. తర్వాత మనం ఒక పాల కవర్ కానీ ఏదైనా ఒక కవర్ తీసుకుని దాంట్లోకి కొంచెం మనం తీసుకున్న పిండిని వేయండి.
జాంగ్రీ చుట్టడం రాకపోతే ఏదైనా ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లోకి ముందుగా ట్రై చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. కవర్కి చిన్నగా మనం కోన్లాగా చేసుకుని కన్నం పెట్టి తర్వాత ఇలా జాంగ్రీలాగా ప్లేట్ మీద ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ ట్రై చేయండి. ఎవరైతే జాంగ్రీ వేయడం రాదో అనుకున్న వాళ్ళు ఈ విధంగా ముందు ట్రై చేసుకోండి. ఆ తర్వాత ఆయిల్లో వేయండి. నాకు కూడా అంత పర్ఫెక్ట్గా ఏమీ రాలేదండి షేపు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అందరికీ చాలా నచ్చింది. మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటారని చూపిస్తున్నాను. ఇది వెంటనే తిప్పడానికి రాదండి, కొంచెం గట్టి పడాలి, అప్పుడు కానీ రాదు అది తిప్పడానికి. ఇదంతా ఆయిల్ మిడిల్ ఫ్లేమ్ మీద ఉంచాలండి. సిమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ ఉంచుకుని అప్పుడు డీప్ ఫ్రై చేసుకోండి. మొత్తం అంతా సిమ్లోనే చేసుకుంటే మంచిగా లోపల వరకు కుక్ అవుతుంది. తర్వాత ఇలా కలర్ మారుతుంది, కొంచెం మనం ఫ్రై అయ్యింది అని అర్థమవుతుంది. అప్పుడు మంచి ఆరెంజ్ షేడ్లోకి వస్తుంది. అప్పుడు దాన్ని తీసి పాకంలో వేసేయండి. పాకం కూడా కొంచెం వేడిగా ఉండేలాగా చూసుకోండి. అంతేనండి. ఈ విధంగా మనకి ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసేసుకోవచ్చు. ఈ సమ్మర్ హాలిడేస్ ఇలా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. Please like, share, subscribe. మీకు కానీ నా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే జాంగ్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you.